అందరికీ నమస్కారం. ఈరోజు మనం కరణాల్లో ఆఖరి కరణం కింస్తుఘ్నం అనేటటువంటి కరణం గురించి చూడబోతా ఉన్నాం అనమాట. ఈ కింస్తుఘ్నం అనేటటువంటి కరణంలో ఎలాంటి క్యారెక్టరిస్టిక్స్ ఉంటుంది అనేది చూడాలి. నెక్స్ట్ ఎలాంటి మనోస్థితిలో ఉంటారనేది, వాళ్ళు ఇతరులతో ఎలా ఉంటారు, వాళ్ళకి వాళ్ళు ఎలా ఉంటారు, సమాజం పట్ల ఎలాంటి ఒక దృక్పథంతో ఉంటారు అనేది అంతా మనం చూడాలి. నెక్స్ట్ ఈ కరణంలో ఎలాంటి పనులంతా చేయొచ్చు. సో ఇవంతా మనం కొద్దిగా డీప్గా చూస్తేనే మనకి అర్థమవుతుంది. ఇది శుక్లపక్షంలోని మొదటి కరణం అన్నమాట. ఎందుకంటే అమావాస్య గడిచిన తర్వాత వచ్చేటటువంటి మొట్టమొదటి కరణం ఏదంటే ఈ కింస్తుఘ్నం అనేటటువంటి కరణం అనమాట. నెక్స్ట్ ఈ కింస్తుఘ్నం అనేటటువంటి కరణంలో శుక్లపక్షంలో పుట్టినటువంటి వాళ్ళు, సో కంపల్సరీ శుక్లపక్షంలోనే పుట్టింటారనమాట. సో కాబట్టి వీళ్ళు మ్యాక్సిమం చూసినట్లయితే వైద్యులుగానో లేదా వైద్య వృత్తిలో ఉండడానికి చాలా అవకాశాలు చాలా ఎక్కువ అనమాట. సో ఎందుకంటే ఇది ఈ వైరాలజీ, బ్యాక్టీరియాలజీ, ఈ న్యూక్లియస్ పైన రీసెర్చ్ చేసేటటువంటి వాళ్ళు. సో ఇలాంటి వాళ్ళంతా ఏంటంటే అంటే కేంద్రకం పైన, కేంద్రకాల పైన, ప్రోటాన్ల పైన, ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్ల పైన, యాటమ్ పైన ఇలా రీసెర్చ్ చేయడానికి వీళ్ళు చాలా గొప్పగా, చాలా అద్భుతంగా పనికొస్తారనమాట. అలాంటి ఒక అద్భుతమైనటువంటి ఒక కరణం అనమాట ఇది. సో ఈ కరణంలో ఏదైనా ఒక పని స్టార్ట్ చేసినామంటే అది ముచ్చటగా మూడే మూడు రోజులు ఉంటుంది అనమాట, దానిపైన ఉండదన్నమాట. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఎవరైనా ప్రేమించినారు అనుకుందాం. సో ప్రేమగా ఒక ముద్దు పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ అనేది మూడు రోజుల వరకు అలాగే ఉంటుంది అనమాట, ఆ తర్వాత ఉండదన్నమాట. వీళ్ళు ఏదైనా ఒక పని స్టార్ట్ చేస్తే కూడా సరే ముచ్చటగా మూడు రోజులు మాత్రమే ఉంటుంది దాని వీర్యం, ఆ తర్వాత అది ఉండదు. కాబట్టి ఈ రోగాలకు పాలైనటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు త్వరగా అయిపోవాలి, త్వరగా నయమైపోవాలనుకునేటటువంటి వాళ్ళు ఈ కింస్తుగ్ని అనేటటువంటి ఈ కర్ణంలో ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం చాలా చాలా ఉత్తమం అనమాట. ట్రై చేసి చూడండి, అద్భుతంగా ఫలిస్తూ ఉంటుంది. మూడు రోజులే కదా, పెద్ద విషయం ఏం కాదు కదా. కర్ణనాథుని యాక్టివేషన్ చేయమంటా ఉన్నారు, మనం చేసేసినాము, అది జరిగిందా లేదా మనకు తెలియట్లా. ఈ డౌట్లు అంతా అవసరం లేదు కదా, ఇక్కడ త్రీ డేస్లోనే రిజల్ట్ తెలుస్తూ ఉంది కదా. సో కాబట్టి ఈ కింస్తుగ్ని అనేటటువంటి ఈ కర్ణంలో మీరు స్టార్ట్ చేసినట్లయితే అది హండ్రెడ్ పర్సెంట్ దాని ఎఫెక్ట్ త్రీ డేస్ ఉంటుంది అనమాట. సో అందుకే మన పెద్దోళ్ళు కూడా చెప్తా ఉంటారు కదా, మందైనా విందైనా మూడు రోజులే ముచ్చటనేసి. సో ఆ విధంగా ఏదైనా సరే త్రీ డేస్లో కంప్లీట్ కావడానికి ఇది చాలా చక్కగా పనికొచ్చేటటువంటి ఒక కరణం అనమాట. ఈ కింస్తుగ్ని అనేటటువంటి కర్ణంలో పుట్టినటువంటి వాళ్ళు తల్లిదండ్రుల పైన చాలా ఎక్కువ ప్రేమగా ఉంటారనమాట. కానీ ఇతరుల దగ్గర నుంచి మాత్రం వీళ్ళకి ఎలాంటి ప్రేమాభిమానాలు అందదన్నమాట. వీళ్ళు ప్రేమ కొరకు పాకులాడుతూ ఉంటారనమాట. సో కాకపోతే ఇతరులు వీళ్ళని అంత ఇదిగా ప్రేమించరనమాట. సో ఇది ఒక పెద్ద డిఫెక్ట్ పాపం వీళ్ళకి. ఓకే, ఈ కరణంలో పుట్టినటువంటి వాళ్ళు ఉన్న దగ్గరే, అంటే సపోజ్ ఒక దగ్గర కూర్చున్నారంటే కూర్చోన్న దగ్గర నుంచే ప్రపంచంలో జరిగే అన్ని విషయాలను వీళ్ళు చాలా సులభంగా వచ్చేసి వీళ్ళ దగ్గరికి తెప్పించుకోగలరు. చాలా గొప్పగా అవగాహన కలిగి ఉంటారనమాట. ముఖ్యంగా ఈ మూలికలపైన, మందులపైన, ఈ నానో టెక్నాలజీ సంబంధించినటువంటి విషయాలపైన ఇవంతా వీళ్ళు చాలా గొప్ప నాలెడ్జ్ కలిగి ఉంటారనమాట. సో కాబట్టి ఈ నానో టెక్నాలజీ ఫీల్డ్లో వీళ్ళను వాడుకోవడం చాలా ఉత్తమం. సో వీళ్ళకి అంత నాలెడ్జ్ ఉంటుంది, అంత అవగాహన ఉంటుంది అనమాట నానో టెక్నాలజీ పైన. సో కాబట్టి సూక్ష్మమైన విషయాల గురించి వీళ్ళను చాలా సున్నితంగా అడిగి తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈ న్యూస్ పేపర్, ఈ న్యూస్ ఛానల్స్ ఇలాంటి వాటిలో కూడా వీళ్ళని వాడుకోవచ్చు అనమాట. బ్రహ్మాండంగా వీళ్ళు ఈ న్యూస్ ఛానల్స్కి వీటికంతా పనికి వస్తారనమాట. నెక్స్ట్ ఈ కింస్తుగ్ని అనేటటువంటి కర్ణంలో పుట్టినటువంటి వాళ్ళని పెట్టి ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులకు వీళ్ళని వాడినట్లయితే చాలా చిన్న విషయాన్ని కూడా ఏం చేస్తారంటే చాలా పెద్దదిగా డెవలప్ చేసేస్తారనమాట. అంటే ఈ రాజకీయ కుట్రలు ఇలాంటివంతా చేయడానికి చాలా స్మూత్గా వాడవచ్చు అనమాట వీళ్ళు. అంటే అది కుట్ర అనేది వీళ్ళకి తెలియదు, కాకపోతే వీళ్ళను అభినందించడం వల్ల, పొగడడం వల్ల ఏమవుతారంటే ఓ చిన్న విషయాన్ని కూడా లీడ్ తీసుకునేసి దాన్ని ఒక పెద్ద టైటిల్ కార్డు లాగేసేసి న్యూస్ ఛానల్స్లో కావచ్చు, న్యూస్ పేపర్స్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, చాలా ఈజీగా గొప్పగా వీళ్ళు దాన్ని డెవలప్ చేసి అద్భుతంగా దాన్ని అందరికీ చేరేటట్టుగా చేసేస్తారనమాట. అలాంటి నైపుణ్యం వీళ్ళకి ఉంటుంది అనమాట. కాబట్టి మోస్ట్లీ ఈ రాజకీయ నాయకులు ఈ కింస్తుగ్ని అనేటటువంటి కర్ణంలో పుట్టినటువంటి వాళ్ళని పెట్టి రాజకీయ కుట్రలు, తంత్రాలు ఇవంతా చేయొచ్చు అనమాట ఈజీగా. సో అది వాళ్ళ వాళ్ళ రాజకీయ లబ్ధి కొరకు కాబట్టి సో ఇలా అంతా చేయొచ్చు అనమాట వీళ్ళని బట్టి. నెక్స్ట్ జీవితంలో వీళ్ళకి ఎంత డబ్బు, ఎంత కీర్తి, ఎంత ఉన్నతి ఉన్నా కూడా సరే వీళ్ళకి వైవాహిక జీవితం మాత్రం పెద్దగా ఇంట్రెస్ట్గా అనిపించదు, ఇంట్రెస్ట్గా ఉండదు. లేదు ఆ వైవాహిక జీవితంలో గొప్పగా వీళ్ళు ఏం పెద్దగా సాటిస్ఫైడ్ అయ్యి ఉంటారు అనమాట. ఎందుకంటే వీళ్ళు ఈ కింసుగ్ని కరణంలో పుట్టడం వల్ల ఏమవుతారంటే ఓ చిన్న విషయాన్ని కూడా పెద్దదిగా చూడడం వల్ల, పెద్దదిగా చేయడం వల్ల భాగస్వామికో లేకపోతే కూడా ఉన్నటువంటి ఫ్రెండ్స్కో వీళ్ళకి పెద్దగా వీళ్ళతో ఉండడానికి ఇష్టం ఉండదు అనమాట. కాబట్టి వీళ్ళ వైవాహిక జీవితం అంత గొప్పగా ఉండదు. అట్ the same time జీవితంలో ఆఖరి క్షణాలు ఏమవుతారంటే ఈ పురుగులు బట్టి చచ్చిపోతారంటారు కదా, సో ఇవంతా ఇలాంటి వాళ్ళ దగ్గర చూడొచ్చు అనమాట. సో ఎందుకంటే వాళ్ళు చనిపోయిన తర్వాత కూడా కొద్ది రోజులు బాడీని అలాగే పెట్టి ఆ తర్వాత పూడ్చే పరిస్థితులు వస్తుంది అనమాట. ఈ కింసుగ్ని కర్ణంలో పుట్టినటువంటి వాళ్ళు మనం చూడొచ్చు. ఉదాహరణకి చాలా మంది కూడా ఉన్నారు ఇక్కడ, అంతా మనం బయటికి చెప్పలేము, చెప్పుకోలేము. సో కాబట్టి సో వీళ్ళ పరిస్థితి అలా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వీళ్ళకి గాయాలు తగిలితే కూడా సరే త్వరగా అది మానకుండా ఏమవుతుందంటే పురుగులు పట్టే పరిస్థితి కూడా ఉంటుంది అనమాట ఆ గాయాలు. సో కాబట్టి చాలా కేర్ఫుల్గా చూడాలి. అయితే అలాగే కంటిన్యూగా ఉంటుందంటే ఉండదన్నమాట, త్వరగా మానిపోతుంది. కానీ దాంట్లో ఇన్ఫెక్షన్ లెవెల్ అనేది చాలా హెవీగా ఉంటుంది అనమాట. సో కాబట్టి కేర్ఫుల్గా చూసుకోవాలన్నమాట వీళ్ళు. నెక్స్ట్ వీళ్ళు పుస్తకాలు చదివేటటువంటి ఇంట్రెస్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట వీళ్ళకి. అంటే కొత్త కొత్త విషయాలను తెలుసుకోవాలనేటటువంటి నాలెడ్జ్, అది ఏ ఫీల్డ్లో ఉన్నా సరే మిగతా విషయాల గురించి కూడా వాళ్ళ అవగాహన పెంచుకోవాలనేసి ఎక్కువగా బుక్స్ చదవడం, లేకపోతే ఓన్ లైబ్రరీ మెయింటెనెన్స్ చేయడం, ఇలాంటివంతా వీళ్ళ దగ్గర చాలా ఎక్కువగా చూడొచ్చు అనమాట. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు పుస్తకాల పురుగులాగా వెతుకుతూనే ఉంటారనమాట.
సో కాబట్టి నాలెడ్జ్ని పెంచుకుంటూ ఉంటారు. అందుకే ఈ నానో టెక్నాలజీ అనేటటువంటి సూక్ష్మమైనటువంటి ఈ శాస్త్రాలపైనంతా వీళ్ళకి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. దానిపైనటువంటి సరైన అవగాహన ఉంటుంది వీళ్ళకి. వీళ్ళకి అర్థమైనట్టు ఇతరులకి అర్థం కాదనమాట. ఆ విషయాలు వీళ్ళకి తోచేటట్టు, వీళ్ళకి అర్థమయ్యేటట్టు, వీళ్ళు చేసేటట్టు దాంట్లో ఇన్నోవేషన్స్ మిగతా వాళ్ళు చేయలేరనమాట. కాబట్టి kimstugna కరణంలో పుట్టినటువంటి వాళ్ళు నానో టెక్నాలజీ పైన బాగా ఇంట్రెస్ట్ పెట్టచ్చు, జెనెటిక్స్ పైన బాగా ఇంట్రెస్ట్ పెట్టచ్చు, నెక్స్ట్ ఫిజియాలజీ పైన కూడా మంచిగా ఇంట్రెస్ట్ పెట్టచ్చు వీళ్ళు, సెల్ బయాలజీ పైన బాగా ఇంట్రెస్ట్ పెట్టచ్చు, అలాగే క్రిమినాలజీ పైన కూడా వీళ్ళు బాగా ఇంట్రెస్ట్ పెట్టచ్చు అనమాట. ఎందుకంటే ఈ నేరాలు జరిగేటప్పుడు కూడా సరే హంతకులు వాడినటువంటి విషయాలను పెట్టి ఎలాంటి విష ప్రయోగాలు చేసినారు, వీటినంతా టెస్ట్ చేయడానికి, లేకపోతే ఏం లీడ్ వదిలిన్నారు వాళ్ళు, ఎలా అంతా చేస్తున్నారంతా చాలా క్లియర్గా పరిశోధించి పరిశీలించి ఫలితాలను బయటికి పెట్టగలిగేటటువంటి క్యాపబిలిటీ వీళ్ళకి ఉంటుంది. కాబట్టి క్రిమినాలజీ చదవడం చాలా యూస్ఫుల్గా ఉంటుంది అనమాట వీళ్ళకి. తర్వాత కణాల యొక్క సెల్ యొక్క బిహేవియర్ ఎలా ఉంటుంది అనేది కూడా వీళ్ళు చాలా బాగా ఈజీగా చెప్పగలరు. నెక్స్ట్ పరమాణు లోపల ఆ ఎలక్ట్రాన్స్, ప్రోటాన్స్, న్యూట్రాన్స్ ఇవంతా ఎలా బిహేవ్ చేస్తూ ఉంది, ఎలా ఉంది, ఈ మూలకాల పట్టికలో ఉండేటటువంటి మూలకాల గురించి, ఆర్బిట్స్ ఉంటే ఆర్బి ఆర్బిటాల్స్ గురించి, ఇవంతా చాలా చక్కగా వీళ్ళు ఈ విషయాలంతా బాగా రీసెర్చ్ చేయగలరు అనమాట. అలాంటి ఒక కరణం అనమాట ఇది. సో కాబట్టి సైంటిఫిక్గా గొప్ప ఇన్నోవేషన్స్ చేయడానికి ఈ కరణం చాలా చాలా బాగుంటుంది. అలా కాకుండా నెగిటివ్గా జనాల మధ్యలో అలజడిని లేపి జనాలకి హార్మ్ఫుల్గా వార్తలను పంపించేటటువంటి విషయాలను చేయడం, ఇలాంటివి చేయడం వల్ల ఏమవుతుందంటే సొసైటీకి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి మోస్ట్లీ ఈ kimstugna కరణంలో పుట్టినటువంటి వాళ్ళు మ్యాక్సిమం సైంటిఫిక్ సైడు పాజిటివ్గా జనాభాకి యూస్ఫుల్గా ఉండేటటువంటి విషయాలపైన రీసెర్చ్ చేయడం, వాటిని బయటికి రిలీజ్ చేయడం ఇవంతా చాలా మంచిగా ఉంటుంది, చాలా మంచిదన్నమాట. సో అలా ఈ kimstugna కరణం అనే వాళ్ళు చూడటం మంచిది. నెక్స్ట్ ఈ కరణానికి ఈ కరణానికి కరణాదుడు ఎవరంటే బుధుడు అనమాట. సో కాబట్టి బుధుడు బుద్ధికి జ్ఞానానికి ఆయనే కారకుడు కాబట్టి సూక్ష్మమైనటువంటి విషయాలపైనంతా చాలా క్లియర్గా పదునుగా మీరు దృష్టిని పెట్టగలరు. కాబట్టి ఈ విషయాలంతా మీరు యాక్టివేషన్ చేసుకోవడానికి బుధుడిని మనం యాక్టివేట్ చేస్తే చాలా ఈజీగా వీళ్ళు గొప్ప ఉన్నత స్థాయికి రాగలరు. ఆర్థికంగాను మరియు గొప్ప ఉన్నతిని పొందడానికి ఈ బుధుడు చాలా యూస్ఫుల్గా ఉంటాడనమాట. ఓకే, నెక్స్ట్ వీళ్ళకి ఈ సూక్ష్మ జ్ఞానం ఉండడం వల్ల ఇతరులను చాలా ఈజీగా చెడగొట్టగలరు అనమాట. సో కాబట్టి ఇతరులను చెడిపే పనులు కాకుండా ఆధ్యాత్మికంగా ఒక మంచి గురువుని పట్టుకోవడం వల్ల ఆధ్యాత్మిక చింతన ద్వారా వీళ్ళు ఈజీగా ఆత్మజ్ఞానాన్ని పొందగలరు అనమాట. సో అలాంటి విషయాల్లో వీళ్ళు చాలా గొప్పగా గుర్తింపు పొందేటట్టుగా వీళ్ళు ఎదగొచ్చు అనమాట. సో ఇలాంటి విషయాలు చేయడం చాలా ఉత్తమం. వీళ్ళు కూడా ఆహారం తింటూనే ఉంటారనమాట. పూట పూటకి తినడం కాదు, వీళ్ళు కొద్ది కొద్దిగా కంటిన్యూస్గా ఆహారాన్ని తీసుకుంటూ ఉంటారనమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే కాస్త బరువు పెరగడానికి కూడా అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. సో కాబట్టి ఆహార అలవాట్లలో కాస్త జాగ్రత్త అనేది అవసరం అనమాట వీళ్ళకి. ఓకే, సో కాబట్టి ఈ kimstugna కరణంలో పుట్టినటువంటి వాళ్ళు వాళ్ళ జీవితాన్ని ఉన్నత స్థితికి చేర్చుకోవడానికి, వాళ్ళు చేసేటటువంటి పనుల్లో గొప్పగా ఉన్నతిని పొందడానికి, విజయం పొందడానికి వాళ్ళ జాతకంలో అంటే ఈ కింస్తుగ్ని కర్ణంలో పుట్టినటువంటి వాళ్ళ యొక్క జాతకంలో లగ్నానికి బుధుడు ఎక్కడున్నాడో చూసి దానికి తగినట్టుగా వీళ్ళు ఆ బుధుని యాక్టివేషన్ చేయడం అనేది మంచిదన్నమాట. కాబట్టి ఇలా ఆయన యాక్టివేషన్ చేయడానికి మనం ఏమేమి చేయాలనేది కాస్త చూస్తే మనకు అర్థమవుతుంది కదా. సో వీళ్ళు సింపుల్గా పరిహారం చేయాలంటే ధనిష్ట నక్షత్రం వెళ్ళే రోజు వీళ్ళు టమోటో పండ్లను దానంగా తీయవచ్చు. సో గుడిలో వెళ్ళి పూజ చేసేటప్పుడు భగవంతుని బరువుకు సమానమైనటువంటి బరువులో చక్కెరను దానంగా ఇవ్వచ్చు అనమాట. వీళ్ళు చక్కెరను దానంగా ఇవ్వడం వల్ల బుధుని యాక్టివేషన్ చేసినట్టుగా ఉంటుంది. అలాగే వీళ్ళు చేసేటటువంటి పనులు కూడా విజయవంతంగా జరుగుతాయి అన్నమాట. సో ఇది కూడా చాలా సింపుల్గా చేసేటటువంటి ఒక పరిహారం. నెక్స్ట్ ఈ కింస్తుగ్ని కర్ణాన్ని, కర్ణనాథుణ్ణి తృప్తిపరచడానికి ఎలాంటి పూజలు చేయాలి, మనం ఎలాంటి పూజా విధానాన్ని అవలంబించాలని చూసినట్లయితే ఈ కింస్తుగ్ని కర్ణానికి అధిదేవతగా లక్ష్మీదేవిని సూచిస్తారనమాట. నెక్స్ట్ జంతువుగా ఇక్కడ పురుగులను వాడతారనమాట. ఆహారంగా వచ్చేసి చక్కెరను వాడవచ్చు. నెక్స్ట్ ఈ కింసుగ్ని కరణానికి చెందినటువంటి అధిదేవతను వచ్చేసి జవ్వాదు పూసి అలంకరించవచ్చు. ముత్యాల మాలను వచ్చేసి వేసి అలంకరించవచ్చు. నెక్స్ట్ వెదురుతో చేసినటువంటి బుట్టను వాడవచ్చు అనమాట పూజించడానికి. నెక్స్ట్ దేవతగా ఈ కింస్తుగ్నీకరణానికి వాయు భగవాన్ని సూచిస్తారనమాట. నెక్స్ట్ అలాగే చూసినట్లయితే దైవంగా ఇక్కడ ధన్వంతరిని తెలియజేస్తున్నారనమాట. సో ఈ ధన్వంతరి వచ్చేసి ఆలాహల విషయం అమృతం పుట్టినప్పుడు ఆ అమృతాన్ని మహావిష్ణువు ధన్వంతరి రూపాన్ని ధరించి తీసుకుని వెళ్ళాడు అనమాట. అలాగే భారతదేశంలో ఉన్నటువంటి వైద్య శాస్త్రంలో ఈ ధన్వంతరి అనేటటువంటి పేరు చాలా గొప్ప విశేషమైనటువంటి ఒక పేరు అనమాట. ఎందుకంటే శస్త్రచికిత్స చేసినటువంటి మొట్టమొదటి వైద్యుడు ఎవరంటే భారతదేశంలో ఆ కాలంలోనే ధన్వంతరి అనమాట. సో కాబట్టి ఈ శస్త్రచికిత్సకు పితామహుడుగా కూడా ఈ ధన్వంతరిని చెప్తారనమాట. సో కాబట్టి మనం ఈ ధన్వంతరిని పెట్టి ఇవంతా పెట్టి పూజ చేయొచ్చు అనమాట. ఓకే, సో ఇలా కింస్తుగ్నీకరణం ఆఖరికరణం, ఇదొక స్థిరకరణం. అమావాస్య పోయిన మరుసటి రోజే శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఒక కరణం. ఈ కరణనాథుడు బుధుడు. ఎవరెవరి జాతకంలో అంటే కింస్తుగ్ని కరణంలో పుట్టినటువంటి వాళ్ళ యొక్క జాతకంలో ఈ బుధుడు ఎక్కడున్నాడో చూసి ఆ బుధుడు మంచి ప్లేస్లో ఉండుంటే దానికి తగినటువంటి విషయాలను, బుధుడికి సంబంధించినటువంటి కారకత్వానికి సంబంధించిన పనులను చేయడం ద్వారా ఆటోమేటిక్గానే బుధుడు తృప్తి పడతాడు. వీళ్ళు కూడా జీవితంలో ఉన్నత స్థితికి ఈజీగా రావచ్చు అనమాట. సో కాబట్టి ఇలా అంతా మీరు భగవంతుని పూజించాలంటే ఈ మెథడ్లో పూజించవచ్చు. లేదు బుధుడి యొక్క కారకత్వాలతో పనులు చేసినట్లయితే దానివల్ల కూడా ఏమవుతుందంటే ఖచ్చితంగా మీరు ఉన్నత శిఖరాలను అధిరోహించగలరు అనమాట. సో ఇలాంటి ఒక గొప్ప కారణంలో పుట్టినందుకు సంతోషపడుతూ సమాజానికి మంచి సేవ చేయాలనేసి మనస్ఫూర్తిగా మిమ్మల్ని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ఈ కరణం గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన దాన్ని మీరంతా చూస్తున్నందుకు వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్క వ్యూవర్కి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కరణం అనేటటువంటి టాపిక్ని ఆఖరి కారణమైనటువంటి కింస్తుగ్ని కరణంతో ముగిస్తూ నెక్స్ట్ ఒక కొత్త టాపిక్తో మిమ్మల్ని అందరినీ కలుస్తానని మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నిష్క్రమిస్తున్నాను.